ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూలై 5వ తేదీన శుక్రవారం, అలాగే ఆషాఢ అమావాస్య. ఈరోజు సామాన్యమైన రోజు కాదు. 100 సంవత్సరాలకి ఒకసారి ఈ విధంగా శుక్రవారం ఆషాఢ అమావాస్య అనేది కలిసి వస్తుంది. ఈరోజు సామాన్యమైన రోజు కాదు, 100 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య అలాగే శుక్రవారం కలిసి వచ్చినటువంటి రోజున బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి, ఖచ్చితంగా తరతరాలకి తరగని డబ్బు వస్తుంది. అయితే ఆషాఢ అమావాస్య అలాగే శుక్రవారం కలిసి వచ్చినటువంటి ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి రోజున బియ్యం డబ్బాలో ఏం వెయ్యాలి, ఏం వేయటం వల్ల తరతరాలకి తరగని డబ్బు వస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ మతంలో అమావాస్య చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి నెల అమావాస్య జరుపుకుంటారు. అందువల్ల మొత్తం సంవత్సరంలో 12 అమావాస్యలు ఉన్నాయి. మరియు ప్రతి అమావాస్యకు దాని సొంత ప్రాముఖ్యత అనేది కూడా ఉంటుంది. జూలై నెలలో వచ్చేటటువంటి అమావాస్యను, అంటే జూలై 5వ తేదీన వచ్చేటటువంటి అమావాస్యను ఆషాఢ అమావాస్య అంటారు. ఈ అమావాస్యను హలహరిణి అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున భక్తులు విష్ణువు మరియు శివుణ్ణి పూజిస్తారు. పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని కృష్ణపక్షం యొక్క అమావాస్య తేదీ జూలై 5, 2024 ఉదయం 4:57 ప్రారంభమవుతుంది. మరియు అది మరుసటి రోజు అంటే జూలై 6 సాయంత్రం 4:26 ముగుస్తుంది. కాబట్టి ఆషాఢ అమావాస్య జూలై 5వ తేదీన జరుపుకుంటారు. ఈ అమావాస్య రోజున తెల్లవారుజామున నిద్రలేచి భగవంతుణ్ణి ధ్యానించాలి. ఆ తర్వాత గంగానదిలో పుణ్య స్నానం చేయాలి. మీకు సమీపంలో పవిత్ర నది లేకపోతే కనుక ఎవరైనా సరే తాము స్నానం చేసే నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా లేకపోతే కనుక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకుని మీరు తల స్నానం చేయండి. అలాగే స్నానం చేసే ముందు ఒళ్ళంతా కూడా నువ్వుల నూనెతో మర్దనా చేసుకోండి. ఈ విధంగా మర్దనా చేసుకుని అభ్యంగన స్నానం చేయటం వల్ల మీపై ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతికూల శక్తి ఏదైతే మీ యొక్క ఒంటిపై ఉందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. అలాగే అమావాస్య రోజున హృదయపూర్వకంగా విష్ణువును, శివుణ్ణి కూడా మీరు పూజించండి. అలాగే అమావాస్య రోజున మీ పూర్వీకులకు నైవేద్యాలు పెట్టండి. అలా చేస్తే వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అలాగే దీంతో పాటు శుభ ఫలితాలను పొందటానికి మీ భక్తి మరియు సామర్థ్యం ప్రకారం పేదలకు డబ్బును మరియు బట్టలను దానం చేయండి. అలాగే ఈ రోజున పిండి బంతులను తయారు చేసి చేపలకు తినిపించండి. అలాగే ఆషాఢ అమావాస్య రోజున చీమలకు పంచదార కలిపిన పిండిని తినిపించండి. ఈ నిర్దిష్టమైన అత్యంత శక్తివంతమైన రోజున అత్యధిక సంఖ్యలో హిందువులు తమ ఇంటిని మరియు వారి కుటుంబంలో ఉన్న అన్ని వస్తువులను శుభ్రం చేస్తారు. ఆషాఢ అమావాస్య పూజ కూడా ఇష్ట దేవతకు కట్టుబడి ఉంటుంది. ఆషాఢ అమావాస్య రోజున దీప పూజ అనేది హిందువులు చేసే నిజమైన ఆచారం. ఈ నిర్దిష్ట పూజ చాలా వరకు పంచమహాభూతానికి చెందిన హిందూ దేవుడికి అంకితం చేయబడింది. ఇది 5 ఆదిమ భాగాలు, అంటే అవి గాలి, నీరు, అగ్ని, ఆకాశం మరియు భూమి. హిందూ మతంలో ఆషాఢమాసం అమావాస్య చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున రైతులు తమ నాగలితో పాటు ఇతర వ్యవసాయ పనిముట్లను కూడా పూజిస్తారు. దీంతో పాటు ప్రజలు ఈ రోజున పవిత్ర నదుల్లో పుణ్యస్నానం కూడా చేస్తారు. కాబట్టి ఇంతటి పరమ పవిత్రమైనటువంటి ఆషాఢ అమావాస్య అలాగే శుక్రవారంతో కలిసి రావటం మూలంగా ఈ రోజుకు మరింత శక్తి చేకూరుతుందనే చెప్పుకోవాలి. అంటే శుక్రవారం అనేది కూడా చాలా ప్రాధాన్యతను కలిగిన రోజు, ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించేటటువంటి రోజు. కాబట్టి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోటానికి ఆషాఢ అమావాస్య అలాగే శుక్రవారం కలిసి వచ్చినటువంటి ఈ రోజున బియ్యం డబ్బాలో ఇదొక్కటి వేయండి. ఖచ్చితంగా సత్ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ జీవితంలో సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ జీవితంలో మీకు ఎటువంటి దుఃఖాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా ఇల్లు శుభ్రం చేసుకోవాలండి. అంటే ఉదయం సమయంలో ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొంచెం గల్లల ఉప్పు వేసి శుభ్రం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే పూజ ముగిసిన తర్వాత, అంటే మీరు అమావాస్య తిథి రోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో, ఇష్టదైవాన్ని ఏ విధంగా పూజిస్తారో అదేవిధంగా పూజ చేసుకోండి. ఖచ్చితంగా విష్ణువును, శివుణ్ణి ఆరాధించండి. ఆ తర్వాత మీరు పూజ అనంతరం ఈ చిన్న పని చేయండి. బియ్యం డబ్బా అనేది చాలా ప్రాముఖ్యత కలిగింది. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నాన్ని మనం బియ్యంతోనే వండుకుంటాం కాబట్టి బియ్యానికి చాలా విశిష్టత, ప్రాధాన్యత అనేది ఉంటుంది. అలాగే బియ్యంతోనే అక్షితలు కూడా మనం తయారు చేసుకుంటాం కాబట్టి బియ్యానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి బియ్యం డబ్బాలో ఒక వస్తువు వేయటం వల్ల ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక చిన్న వస్త్రాన్ని తీసుకోండి. అంటే ఎరుపు రంగు కానీ పసుపు పచ్చ రంగు వస్త్రాన్ని కానీ, చిన్నది అంటే చేతి రుమాలు కంటే చిన్న సైజున్నా పర్వాలేదండి. ఆ చిన్న వస్త్రాన్ని తీసుకుని దాంట్లో 5 లక్ష్మీ గవ్వలు వేయండి. ఆ తర్వాత 5 రూపాయి నాణాలు వేయండి. ఈ యొక్క లక్ష్మీ గవ్వలు అలాగే రూపాయి నాణాలు ఏవైతే ఉన్నాయో అవి డబ్బును ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుకోవటానికి ఈ చిన్న పరిహారం మనకు ఎంతగానో మేలు చేస్తుంది.
అలాగే ఈ యొక్క రూపాయి నాణాలు అలాగే లక్ష్మీ గవ్వలు అనేవి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి వస్తువులు. లక్ష్మీ స్వరూపంగా మనం వీటిని భావిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క రెండు వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు 5 అలాగే రూపాయి నాణాలు 5 వేసి దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టేసేయండి. కట్టేసిన తర్వాత మీరు ఆ యొక్క మూటను చేతిలో పట్టుకుని మీ ఇంట్లోని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుఃఖాలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి. మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలి. మీ ఇంట్లో ఎవరెవరికి ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటి నుండి విముక్తి కలగాలని, అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని, ఆర్థికంగా డబ్బు రాబడి పెరగాలని, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ తొలగిపోవాలని ఆ లక్ష్మీదేవిని వేడుకోండి. అలాగే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీ ఇంట్లోని బియ్యం డబ్బా అడుగు భాగాన పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత పైనుండి మీరు బియ్యాన్ని యథావిధిగా మీ యొక్క వంటలోకి వాడుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో ఆశించిన అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత లేకపోవటం, ఇటువంటి అన్ని కష్టాలకి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకున్నామంటే కేవలం ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మన ఇంట్లో ఇంకా ఎటువంటి సమస్యలు, కొరత అనేది కూడా ఉండదు. అలాగే అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం ఆషాఢ అమావాస్య అలాగే శుక్రవారం కలిసి వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైన రోజు జూలై 5వ తేదీన చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.